Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి నేనున్నాను. నువ్వు చీకటిలో కూర్చొని బాధపడుతూ ఉన్నావు కదా, బయటికి రా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు నేనున్నాను. నా మాట నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తుందో కాబట్టి నీకు ప్రతిసారి నువ్వు నిరుత్సాహపడినప్పుడల్లా నీకు మంచి మాట, ధైర్యమైన మనోబలాన్నిచ్చే ఒక మాట చెబుతూ ఉంటాను. నీ చుట్టూ ఇప్పుడు చీకట కమ్మేస్తుంది. ఆ చీకటిని తొలగించటానికి నీ జీవితంలో మంచి చిన్న దీపం వెలిగించి నీకు ధైర్యాన్ని ఇవ్వటానికే నేను వచ్చాను. నీకు కష్టంలో ఉన్నప్పుడు ఎవ్వరూ లేరు అనే ఒక ఆలోచన అనేది నువ్వు దూరం చేసుకో. నీకు నేనున్నాను బిడ్డ. నీకు ధైర్యాన్ని ఇవ్వటానికే కాదు, నీకు ఏం కావాలో అది నీకు తప్పకుండా ఇస్తాను. నాకు ఎవరూ లేరు బాబా, నాకు ఎవరు కూడా సహాయంగా లేరు, నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారు, నాకు ఎవరు అండగా లేరు అని నా దగ్గర ఎన్నోసార్లు మొరపెట్టుకున్నావు కదా బిడ్డ. ఒక్క విషయం తెలుసుకో, ఏ పరిచయం ఎప్పటి వరకు ఉంటుందో, ఏ ప్రయాణం ఎక్కడి వరకు ముగుస్తుందో తెలియదు. కానీ కొన్ని పరిచయాలు కడ వరకు ఉంటాయి, కొన్ని జ్ఞాపకాలుగానే మిగిలిపోతాయి. లేవని బాధపడకు, ఉన్నాయని సంతోషపడకు, అవి ఎప్పుడైనా దూరం కావచ్చు. కాబట్టి ఉన్నంతలో నువ్వు ఇప్పుడు ఏ జీవితమైతే జీవిస్తున్నావో ఆ జీవితాన్ని సంతృప్తిగా జీవించు. నీ వరకు నీవు నిజాయితీగా ఉండు. అంతేకాని ఎవరో లేరు, ఎవరో ఏదో చేస్తారు ఇలా అని ఆశపడితే నువ్వు దుఃఖానికి మాత్రమే గురవుతావు. మనిషికి డబ్బు మాత్రమే ముఖ్యం కాదు, మనశ్శాంతి కూడా ముఖ్యమే కదా. మనసుకు ప్రశాంతత లేకపోతే ఎంత డబ్బున్నా సరే వ్యర్థమే. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. డబ్బు కోసం ఎంతగానో ఆరాటపడాలి, శ్రమించాలి, ప్రయత్నించాలి. కానీ వాటన్నిటినీ మన మనశ్శాంతిని పోగొట్టుకొని నువ్వు పోరాడినప్పుడు ఎంత డబ్బు సంపాదించి ఏం ప్రయోజనం చెప్పు. కాబట్టి నీకున్న రూపాయిలోనే ప్రశాంతంగా జీవించేలా అలా జీవించడం కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుందమ్మా. ఏది ఎంతకాలం ఉండాలో అంతకాలమే ఉంటుంది. అది డబ్బైనా సరే, ఆస్తులైనా సరే, బంధువులైనా సరే, బంధాలైనా సరే, ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేని కూడా నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కట మాత్ర ఒక్కటే ఒక్కటి. అది ఏంటి అంటే, ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకొని వాళ్ళని సంతోషంగా, నీకు సంతోషంగా జీవించటం మాత్రమే నీకు తెలిసింది. అలాగే సమయాన్ని బట్టి మన నీడే మారిపోతుంది. ఇక మనుషులు మారడంలో తప్పే తప్పేముంది చెప్పు. కాబట్టి మనుషులు మారిపోతున్నారు అని బాధపడవద్దు. కాలం కాలచక్రం అనేది తిరిగిపోతూ ఉంటుంది కదా, కాలానికి తగ్గట్టు నువ్వు మారు.
అలాగే నువ్వు స్నేహానికి ఎంత విలువిస్తావో నాకు తెలుసు. స్నేహం అనేది తెలివిగల వారికి కాదు, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నీకు తోడు ఉండే వారికి కూడా చేయూతనివ్వాలి. కాబట్టి స్నేహాన్ని ఒట్టి మాటల్లో కాకుండా చేతల్లో కూడా చూపించు. అరిస్తే గెలిచినట్టు కాదు బిడ్డ, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండాలి, అదే మనిషి గొప్ప లక్షణం. కాబట్టి ఆ లక్షణం నీలో ఉండేలా చూసుకో. ఎప్పుడు కూడా నీలో ఉన్న గొప్ప లక్షణాన్ని వదులుకోవద్దు. మౌనంగా ఎంత ఎంత మౌనంగా ఉంటావో నీకు భగవంతుడు, ఈ కాలం, విధి అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. ఆవేశపడినప్పుడు నీకు ఏది కూడా సరైన సమయానికి ఆలోచన రాకుండా అన్ని తప్పుడు నిర్ణయాలు మాత్రమే తీసుకుంటావు. నిన్ను మోసం చేశారనో నువ్వు మోసపోయావనో బాధపడి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. కొందరికి కాలం సమాధానం చెప్తుంది, కొందరికి నువ్వు చెప్పే సమాధానం కంటే కాలం చెప్పే సమాధానమే సరిగ్గా ఉంటుంది. అలాంటప్పుడు తప్పకుండా వాళ్ళకి వాళ్ళు చేసిన తప్పు కూడా గుర్తుకు వస్తుంది. ఓపిక పట్టు చూడు. ఓపిక అనేది చాలా విలువైనది. ఆ ఓపిక నువ్వు నీలో నిలుపుకున్నావు అంటే ప్రతి ఒక్క దానికి బదులనేది ఉంటుంది. బిడ్డ, నేను చెప్పే సూక్తులు నీకు రెండే రెండు: శ్రద్ధ, సబూరి, నమ్మకం, ఓపిక అనేది ఎంతగా నీకు జీవితంలో ఉపయోగపడతాయో నేను చాలాసార్లు చెప్పే ఉన్నాను. కాబట్టి అలాంటి ఓపికని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఎంత ఓపికగా ఉంటే నీకు అంత విలువైనదిగా దొరుకుతుంది. అది ఏదైనా సరే. ఓపికకు మించిన ఆయుధం లేదు. ఓపికగా ఉంటే అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా నమ్మకం, నువ్వు ఏదైతే నమ్ముతావో, ఎలా అయితే నమ్ముతావో నీకు అలాగే జరుగుతుంది. అది చెడైనా మంచైనా. కాబట్టి ఎప్పుడూ అనుకూలంగా ఆలోచించు. ఆ అనుకూలత మీద నమ్మకాన్ని పెట్టు, అంతా మంచే జరుగుతుంది. నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. దీనికి మించి నీ సాయి కూడా నీతోనే ఉన్నాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.